నమస్కారం గురుగారు.
మహాదేవ.
గురుగారు, ఆహ్, ఇది నిత్యం అందరూ చేసే పనే. నిత్య పూజ అనేది ఎవరైనా ఖచ్చితంగా డైలీ చేస్తా ఉంటారు ఇంట్లో. కాకపోతే ఇప్పుడు వీలు గాని వాళ్ళు, టైం వీలు గాని వాళ్ళు ఉంటారు కదా! అంటే పన్నెండు లోపే చేయాలా? అంటే తొమ్మిది లోపే చేయాలా? అంటే బ్రహ్మ ముహూర్తంలోనే పూజ చేస్తే మంచిదా? అంటే ఇది దీనికంటూ ఏదైనా టైమింగ్ ఉంటుందా? అంటే నిత్య పూజ ఈ టైంలో చేస్తే మనకి లక్ష్మీ అనుగ్రహం కలుగుతుంది అనే దానికి.
చాలా చక్కగటి ప్రశ్న నాన్న. ఇది చాలామందికి, అంటే కొంతమందికే తెలుసు, మిగిలిన వాళ్ళకి తెలియదు. మనకు బ్రాహ్మీ కాలంలోనే దీపారాధన చెయ్యాలి అనేటువంటిది శాస్త్ర విధిలోనే ఉన్నది. రాను రాను కాలం ఏంటంటే ఊర్లో ఉండే దేవాలయాలతో సహా సూర్యుడు ఉదయించిన తర్వాతనే సుప్రభాత సేవలు వేస్తున్నారు.
హ్మ్.
ముఖ్యంగా ఈ జంట నగరాలలో, సిటీస్లలో వాళ్ళు డ్యూటీస్కని వెళ్ళి నిద్ర లేకుండా వచ్చి మేము పడుకుంటే మాకు ఈ రోజు తలకాయ నొప్పి ఏంది గుళ్ళో సుప్రభాతాలు అని కొంతమంది.
హ్మ్. అవును.
అవునా?
హ్మ్. అవును.
అసలు ఎప్పుడు వెయ్యాలి సుప్రభాతం అనేటువంటిది? తెల్లవారుజామున నాలుగు గంటలకు ఖచ్చితంగా పడాలి దేవాలయంలో సుప్రభాతము.
హ్మ్. ఖచ్చితంగా.
అవునా కాదా?
హ్మ్. అవును.
సుప్రభాతం మనం ఎంత తొందరగా వేస్తే మన ఊర్లో ఉండేటువంటి అరిష్టం అనేటువంటిది తొలుగుతుంది అనేటువంటిది మనకు ఒక ధర్మంలో ఉంది.
హ్మ్.
అప్పుడు ఏం చెయ్యాలి? మొదలు ఆవు పెండ తీసుకొని రావాలి.
ఈ కాలంలో ఆవు పెండ ఎవరు వాడట్లే గురుగారు.
వా
అందరూ అది ఇది యెల్లో కలర్‌ది అది ఉంటది కదా! దాన్ని ఏమంటారు, పేడ కలర్ అని చెప్పేసి అదే వాడుతున్నారు అందరూ.
అదే వాడుతున్నారు.
హ్మ్.
అసలైతే ఆవు పెండ తీసుకువచ్చి నీళ్ళలో కలిపి ఇల్లు ముందు అలుకు చల్లాలి.
హ్మ్. హ్మ్.
మన వాకిల్లో అలుకు చల్లాలి.
హ్మ్.
అలుకు చల్లితే ఏంటంటే ఈ కరోనా వైరస్ అనా ఇలా వచ్చాయి చూసావా నాన్న, అటువంటి బ్యాక్టీరియాస్ ఏదున్నా వైరస్ అనేది ఇంటికి రాదు.
అవును. అవును. హుహు. కానీ ఈ కాలంలో ఎవ్వరు చాలామంది ఇప్పుడు సిటీలలో ఉంటున్న వాళ్ళకి అది దొరకట్లేదు. ప్రతి ఒక్కరు ఏదో ఇంటి ముందు పచ్చగా ఉండాలని చెప్పేసి ఆ యెల్లో కలర్‌ది అదే ఎయడం స్టార్ట్ పెట్టినారు ప్రతి ఒక్కరు.
స్టార్ట్ పెట్టేశారు. అవును.
హ్మ్.
అయితే ఇక్కడ విషయం ఏంటంటే అలుకు చల్లిన తర్వాత ముగ్గు వేసేసుకొని ఇంట్లోకి వెళ్ళి శుభ్రపరచుకొని స్నానం చేసి దేవుడి దగ్గర దీపారాధన చెయ్యాలి.
హ్మ్.
పూజ అంటారా ఉదయము తొమ్మిదిన్నర లోపు ఎప్పుడైనా చేసుకోవచ్చు, లేదా పదకొండింటి లోపు ఎప్పుడైనా చేయవచ్చు. ఇక పదకొండున్నర దాటిందంటే పూజ పనికిరాదు. ఎప్పుడైతే పన్నెండు అయిందో పన్నెండింటి నుంచి సాయంత్రం నాలుగు గంటల వరకు అపరాహ్న కాలము అని అంటారు.
హ్మ్. అంటే పన్నెండు నుంచి నాలుగు గంటల వరకి.
నాలుగు గంటల వరకు అపరాహ్న కాలము అంటే తెలుసా మీకు?
హ్మ్. ఆ! అంత ఐడియా లేదు గురువుగారు నాకు.
పిండ ప్రధానాలు పెట్టేది మాత్రమే.
ఆహా! అంటే ఆ టైంలో
చాలామంది ఏంటి అని అంటే మీ అంటే బ్రాహ్మణులు కాకుండా మామూలుగా బయట ఉంటారు కదా, వాళ్ళు ఏం చేస్తారంటే వారి ఇంట్లో తద్దినమైతే వాళ్ళకు పనులు ఉన్నాయి అని చెప్పేసేసి ఉదయాన్నే ఈ పిండ ప్రధాన కార్యక్రమాలు చేసుకుంటారు, అవతల పడతారు.
హ్మ్. అవునవును. హ్మ్. హ్మ్.
అసలు శాస్త్రం ఏంటంటే మధ్యాహ్నం పన్నెండు అయిందంటే సాయంత్రం నాలుగింటి వరకు ఏ దేవాలయాలు కూడా ఎక్కువగా తెరిచి ఉండవు.
హుహు. ఓన్లీ ఆ సమయం అనేది దానికి కేటాయించింది మాత్రమే.
దానికి మాత్రమే అపరాహ్న కాలము అని అంటారు.
హుహు.
ఆ అపరాహ్న కాలంలోనే మనం చేసేటువంటి క్రతుతత్వాలు ఏవైతే ఉన్నాయో అప్పుడు మన అంటే తల్లిదండ్రులకు చేసే పూజ అన్నట్టు.
హ్మ్.
హుహు.
మనకు శాస్త్రంలో ఏమున్నది? మాతృదేవో భవ, పితృదేవో భవ, ఆచార్య దేవో భవ, అతిథి దేవో భవ, ఇవి నాలుగున్నాయా?
అవును.
అవునా?
హ్మ్.
మనం ఏదైనా సరే ఈ జీవితాన్ని మనకిచ్చినటువంటి తల్లిదండ్రులకు మొదలు ఘట్టాన్ని భగవంతులే ఇచ్చారు,
హ్మ్. అవును.
రెండో ఘట్టాన్ని గురువులకు ఇచ్చారు, మూడో ఘట్టాన్ని అతిథులకు ఇచ్చారు, తర్వాతనే ఆయన అని అన్నారు.
గురువు. హుహు.
అవునా?
అవును.
అంటే ఇక్కడ ఇంకో విషయం కూడా ఏంటంటే అండి, ఎప్పుడైతే తల్లిదండ్రులకు యథావిధి పూజా కార్యక్రమాలు చేస్తారో, పిండ ప్రధానాలు సక్రమంగా పెడతారో వారికి ఈ పితృదోష శాప నివారణ అనేటువంటిది జరగదు, రాదు.
ఆ! హ్మ్. హ్మ్. హుహు.
ఈ విషయం వాళ్లకు తెలియదు. అయితే ఉదయం నుంచి బ్రాహ్మీకాలం నుంచి మొదలుకొని పదకొండింటి వరకు దైవకాలము.
హ్మ్.
విన్నారా?
హ్మ్.
ఈ కాలంలో ఎవరైతే పూజలు చేసుకుంటారో వాళ్లకు చాలా మంచిది. అంటే వాస్తవానికి ఏంటి అని అంటే తొమ్మిదింటికల్లా ఇంట్లో పూజలు అయిపోవాలి.
అంటే నాలుగు నుంచి ఆహ్, ఉదయం తొమ్మిది గంటల వరకి. మ పొద్దున ఉదయం బ్రహ్మ ముహూర్తం నుంచి, నుంచి తొమ్మిది గంటల వరకి.
బ్రహ్మముహూర్తం నుంచి ఉదయం తొమ్మిది గంటల వరకు పూజలు అయిపోవాలి.
హ్మ్. హ్మ్.
ఆ లోపు అయిపోయి మనం దేవాలయానికి దర్శనానికి వెళ్ళాలి.
ఖచ్చితంగా. అంటే ఆ రోజు ఏదైనా ఒక ఏదైనా ఒక దైవ దేవాలయానికి ఖచ్చితంగా.
ఏ రోజైనా దేవ ఏదన్నా ఒక్క దేవాలయానికి ప్రతిరోజు వెళ్ళాలి.
హ్మ్.
విన్నారా?
అవును.
అలా వెళ్తే ఏంటంటే వీరికి సుఖమైన జీవితం అనేటువంటిది వస్తుంది. విన్నారా?
అవును.
నిత్య పూజ అంటారా, కొంతమందికి మంత్రాలు రావు కాబట్టి.
హ్మ్. అవును. అవును గురువుగారు.
అవునా?
ఇప్పుడు మంత్రాలు రావన్నారు గదా! అంటే ఇప్పుడు నిత్య పూజ ప్రతి దేవుడికి అనేది ఒక మంత్రం అనేది అంటే ప్రతిరోజు దీ దీపం ముట్టించినప్పుడు ఒక మంత్రం చెప్పండి గురువుగారు. దీనికి సంబంధించింది.
అలా మంత్రం అనేటువంటిది అంత తొందరగా ఏ బ్రాహ్మణులు కూడా చెప్పడం కష్టమండి.
హ్మ్.
ఎందుకు అనంటే వాళ్ళ ఇంట్లో కొన్ని పుస్తకాలు ఉంటాయి.
అవును.
అవునా?
హ్మ్. అవును. ఉంటాయి. ఖచ్చితంగా.
సో అందులో ఏంటంటే మొదలు కలశ పూజ అని ఉంటుంది.
హ్మ్.
ఆచమనీయం అంటే కళ్ళకు నీళ్ళదుకొని ఆచమనీయం చేసేసి కలశ పూజ ఆరాధన చేసుకొని గణపతిని ప్రార్థించి గణపతి మీద రెండు అక్షితలు వేసి ప్రతి దేవుడి మీద అష్టోత్తరము చెప్పుకుంటూ ఏదన్నా ఒక దేవుడి అష్టోత్తరము.
హ్మ్. అంటే ఒక దేవుని నామం ఎనిమిది సార్లు చెప్పాలా?
అష్టోత్తరము అంటే నూట ఎనిమిది నామాలు.
ఆ! నూట ఎనిమిది నామాలు ఒక దేవుని ఆహ్, ఏ ఏ దేవుని మనకిష్టమైన దైవంది ఏదైనా సరే చెప్పొచ్చు.
నీకు శివుడిదంటే శివుడు, లక్ష్మీదంటే లక్ష్మి, గాయత్రి అంటే గాయత్రి, లేకపోతే వెంకటేశ్వర స్వామి అంటే వెంకటేశ్వర స్వామి, నారాయణ అంటే నారాయణ, అలా నువ్వు ఎంచుకొని హనుమంతుల వారైనా రాముల వారైనా ఎవరిదైనా సరే ఏదన్నా ఒక నూట ఎనిమిది నామాలు తీసుకొని ప్రతి ఒక్క దేవుడి పేరు చెప్పుకుంటూ ఆ నామము చెప్పుకుంటూ ఆ ఫోటోల దగ్గర ప్రతి ఒక్క దేవుళ్ళ దగ్గర పెట్టేసి అగరవత్తులు వెలిగించి ధూపం చూపించి, నీవు ఇంట్లో వంట వండుకుంటావు కదా, నువ్వేదైతే వంట వండుకుంటావో దాన్నే నైవేద్యం పెట్టాలి.
హ్మ్. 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 అవును.
అలా అని చెప్పి మాంసాహారం కాదు.
ఆ!
మసాలా ఉన్ను ఉల్లిగడ్డలు కూడా వాడకూడదు దేవుడి నైవేద్యానికి.
దేవుని నైవేద్యానికి. మన ఇంట్లో నిత్య పూజకి ప్రతిరోజు.
మన ఇంట్లో నిత్య పూజ. ఒకవేళ నీ ఇంట్లో మసాలా కానీ ఉల్లిగడ్డ కానీ ఇవి వాడారే అనుకో, వండిన అన్నం ఏదైతే ఉంటుందో ఆ వండిన అన్నంలో ఒక చిన్న పళ్ళెంలో అన్నం వేసి పాలు, పెరుగు, నేతి చుక్క, తేనె, నెయ్యి, పంచదార వేసి నైవేద్యం పెట్టాలి.
హ్మ్.
పాల మీద మీగడ, వెన్నె ఖచ్చితంగా పెట్టాలి.
హ్మ్. అంటే ప్రతిరోజు నైవేద్యం అనేది ఖచ్చితంగా పెట్టాలా? హుహు.
నువ్వు రోజు భోజనం చేస్తున్నావా?
ఆ! చేస్తాం.
ఎన్నిసార్లు చేస్తున్నావు?
రోజు మూడు పూటలు చేస్తాం.
మూడు పూటలు అంటే ఉదయం ఏం చేస్తావు, మధ్యాహ్నం, రాత్రికి?
టిఫిన్ చేస్తాం. అన్నం తింటాం. రాత్రి అన్నం తింటాం.
నువ్వు మూడు పూటలు తింటున్నప్పుడు దాంట్లో నుంచి ఒక రెండు మెతుకులు దేవుడికి మహానివేదన పెట్టడానికి నీకేమైంది నాన్న? పోనీ మనం పెడదాము, దేవుడికి చూపించిన తర్వాత మళ్ళీ దాన్నే ప్రసాదం కింద మన ఇంట్లో అందరికైతే పెట్టొచ్చు కదా,
<clears throat> ఆ! అవును. పెట్టొచ్చు. పెట్ట ఆ!
అవునా?
పెట్టొచ్చు.
అలా పెడితే ఇంట్లో భగవంతుని ప్రసాదం అందరూ తిన్నవాళ్ళు కూడా అవుతారు కదా, వాళ్ళకంటే ఒక యోగ్యత కూడా వస్తుంది కదా ఇంట్లో.
అవును. చ కరెక్టే. అవును గురుగారు.
మహానైవేద్యము అంటేనే భోజనము.
హుహు.
విన్నారా?
అవును.
ఇదేదో సినిమాలో దేవుళ్ళు అనుకుంటా ఒక చిన్న పసివాడు, బ్రాహ్మణో బ్రాహ్మణ పిల్లవాడు పులిహార పట్టుకొని తల్లి నువ్వు తిను నువ్వు తిను అంటే అమ్మవారు ఇలా చేపెట్టి తింటది చూసారా?
<clears throat> ఆ! దేవుళ్ళు. ఆ! అవును. తింటుంది. అవును.
నువ్వు నైవేద్యం అనేది ఎందుకు పెట్టాలి అని అంటే ఏదో ఒక రూపంలో ఏదో ఒక రోజున ఆ భగవంతులనేటువంటి వారు నీ ఇంటికి వచ్చి భోజనం చేస్తారు అక్కడ ఉన్నంతసేపు.
దేవుళ్ళు సినిమాలో. హుహు.
అవునా? ఇప్పుడు వేప చూడు, వేపాకుంది, తిన తినగ తినగ వేమ తీయనుండు.
ఆ! హ్మ్. అవును. అంటారు.
అవునా?
అంటారు.
నిత్యంగా తినేటువంటి వేపాకు చేదుగా ఉంటే అది తినగ తినగ తీయగా అయిపోదును.
హ్మ్.
నువ్వు నిత్యంగా రోజుకు అక్కడ నైవేద్యం పెడుతుంటే ఏదో ఒక రోజైనా వచ్చి తినిపోరా.
ఖచ్చితంగా.
అవునా?
హ్మ్.
సాధారణమైన మనము మనుషులము రోజు భోజనం చేస్తున్నాము, అందులో కొద్దిగా భాగము, కొద్దిగా కూడా కాదు, రెండు మెతుకులు ఆ భగవంతునికి నివేదన పెడితే ఏమైంది?
హ్మ్. ఆ! హ్మ్. అవును. అవును గురుగారు.
అవునా కాదా?
హ్మ్.
అలా నైవేద్యం పెట్టి దాన్ని కూడా మనం ప్రసాదంగా తీసుకుంటే మన శరీరంలో ఉండేటువంటి సర్వ రోగ నివారణ అవ్వదా?
హ్మ్.
దరిద్రం అనేది ఒంట్లో నుంచి బయటికి వెళ్ళిపోద్దా?
అవును.
ఇది సరిపోతుంది కదా మనకు,
ప్రతిరోజు దేవుని నైవేద్యం తిన్నట్టు ఉంటుంది.
తిన్నట్టు ఉంటుంది.
ఖచ్చితంగా ఉంటుంది.
అది విషయం. అందుకోసమే ఈ కాలంలో పూజ చేసి దైవ దర్శన చేసుకోవాలి.
హ్మ్. అ అట్లే ఇప్పుడు గురుగారు ఇప్పుడు మరి ప్రతిరోజు ఇంట్ల అంటే పూజలో ఇట్లా విగ్రహాలుంటాయి గదా! <clears throat> విగ్రహాలు ఇంతే సైజులో ఉండాలి. ఆహ్, ఇంత ఆహ్, అదే ఇంతే సైజుండాలి.
ఇంచున్నర ఇంచున్నరనే ఉండాలి.
లేకపోతే కొంచెం దానికి అంటే విగ్రహాలకి శక్తి ఉంటుంది సంథింగ్ అంటారు గదా! అంటే ఇన్ ఇంట్లో ఇంతే సైజ్ విగ్రహాలుండాలి అనంటారు. అది దానికి దేని గురించి అని?
ఇంతే సైజు విగ్రహాలు ఎందుకు ఉండాలి అని అంటే నాన్న, వీళ్ళు పొరపాటున అసలు వాస్తవానికి మా ఇళ్ళల్లో మేము ఎవరైనా ఊరెళ్తున్నాము అని అంటే ఇంటికి తాళం వెయ్యం.
<clears throat> ఊరికెళ్తే ఎయ్యరా ఇంక?
ఇంటికి తాళం వెయ్యం, ఎందుకంటే ఎవరో ఒకరి ఇంట్లో ఉండాల్సిందే ఖచ్చితంగా.
అంటే ఖచ్చితంగా.
ఎందుకనంటారా, నిత్యదీపం దేవుడికి జరగాలి, ఉదయము సాయంత్రము నిత్యదీపం జరగాలి,
హుహు. అంటే ఇంట్లో దేవుళ్ళుంటే ఖచ్చితంగా దీపం అనేది వెలుగుతూ ఉండాలి.
నిత్యదీపం వెలుగుతూ ఉండాలి.
హుహు.
సరే, దేవుళ్లకు నిత్యదీపం అక్కర్లేదు అనుకుంటే ఒక మాట, మనం లైట్ లేకుండా ఉండగలుగుతామా?
హ్మ్. ఉండలేం.
ఎందుకు?
ఏం చూడలేం గదా! అయి సాయంత్రం సాయంకాల సమయంలో. మనం ఖచ్చితంగా చూడలేం.
అవునా?
సూర్యోదయం అయిపోయిందంటే ఖచ్చితంగా చూడలేం.
భగన్ భగవంతుల వారికి శక్తి ఇచ్చేదే ఆ జ్యోతి.
ఆహాహా! ఖచ్చితంగా.
అన్నారా?
హ్మ్.
ఆ దీపం వెలిగిస్తే ఇంటికి నీచ చండాల ప్రయోగాది కానీ, లేకపోతే క్షుద్రదోషాలే కానివ్వండి, లేకపోతే చుట్టుపక్కల ఉండే భూత ప్రేత పిశాచాలేది కూడా ఆ ఇంటి మీద వాళ్ళదు.
అంటే ఇప్పుడు శివలింగం ఇంట్ల ఉన్నా గాని ఖచ్చితంగా ఏమంటారు అభిషేకం జరుగుతూనే ఉండాలా? ఇంట్లో శివ శివలింగం అనేది పెట్టుకోవచ్చా?
శివలింగం అనేది ఎవరైనా ఇంట్లో పెట్టుకోవచ్చు.
హ్మ్.
నిత్యంగా అభిషేకం నేను చెయ్యలేను, నా వల్ల కాదు అని కొంతమంది అనుకుంటారు.
అవును. అవును.
అవునా?
హ్మ్.
అప్పుడు ఏం చెయ్యాలి అని అంటే బయట మట్టివి ముంతలు అంటే కుండల్లాంటి ఇంత చిన్న చిన్న చెంబులు దొరుకుతాయి.
హ్మ్. ఆ!
ఐడియా ఉందా?
ఐడియా ఉంది. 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 హ్మ్.
దాన్ని కొనుక్కొచ్చుకోవాలి.
హ్మ్.
కొనుక్కొచ్చి నువ్వేం చెయ్యాలి? దాంట్లో శివలింగాన్ని పెట్టాలి.
ఆ మట్టి ముంతలో శివలింగాన్ని పెడితే స
ఆ మట్టి ముంతలో శివలింగం పెట్టేసి దాన్ని నిండా నీళ్లు నింపేయాలి.
హ్మ్.
నీళ్లు నింపేసి పసుపు కుంకుమ అక్షతలు పంచదార వేసి దండం పెట్టుకోవాలి. అలా మూడు రోజులకు ఒకసారి నువ్వు నీళ్లు మారుస్తే సరిపోతుంది.
ఆహా! అట్లా ఇంట్లో శివలింగం ఉన్నవాళ్ళు అట్లా చేస్తే సరిపోతుంది.
అలా చేస్తే సరిపోతుంది.
అంటే ప్రతిరోజు అభిషేకం చేయలేను అనుకున్న వాళ్ళు.
చెయ్యలేను అనుకున్నవారు అలా చేస్తే సరిపోతుంది.
హుహు. ఓకే. అంటే ఖచ్చితంగా
లేదు నిత్యంగా నేను దేవుడికి అభిషేకం చేసుకుంటా అంటే ఖచ్చితంగా అభిషేకం చెయ్యాలి.
చేయాలి. హుహుహు.
తర్వాత ఇంకొకటి, దేవుళ్ళ మూర్తులను ఎప్పుడైతే కడగాలంట, ఎప్పుడు కడగాలంటే కేవలం ఏకాదశి రోజు మాత్రమే.
హుహు.
విగ్రహాలకు స్నాన విధిలో అన్నిటికి కడగాలంటే
అంటే దీనికి వారాలు అనేది ఏం లేదు. ఇప్పుడు వారంలో శుక్రవారం <smacks lips> అంటే కొందరు శుక్రవారం ఎక్కువ పు అట్లా అంటే వారంలో అట్లా ఎప్పుడు చేయొద్దు.
అలా కడగకూడదు.
ఓన్లీ
పులికాపు ఏ రోజైతే వస్తాదో, పులికాపు అంటే ఏకాదశి ఏ రోజైతే వస్తాదో ఆ రోజు మాత్రమే ఇంట్లో దేవుళ్ళ ఫోటోలే కానీ విగ్రహాలే కానీ శుభ్రపరచాలి.
అన్ అంటే
ఏ రోజు పడితే ఆ రోజు శుభ్రపరచకూడదు.
హ్మ్. ఓన్లీ ఏకాదశి రోజు మాత్రమే అది చేయాలి.
ఏకాదశి రోజు
అంటే ఇప్పుడు ఇంట్లో మనము ఆహ్, డైలీ కడిగేటప్పుడు గాని, ఇప్పుడు ఫోటోస్ ఉంటాయి గదా! ఫోటోస్‌కి అనేది ఇప్పుడు దాంట్లో వాటర్ పోతది. ఫోటోలనేది ఖరాబ్ అయితుంటది. కా అది ఖరాబయినప్పుడు ఆ ఫోటోలన్నీ తీసి ఎక్కడ పడితే అక్కడ పడేస్తుంటారు. అట్లా కాదు ఇప్పుడు కొందరు ఒక చెట్టు దగ్గర పెడుతుంటారు. కొందరు గుళ్ళ దగ్గర పెడుతుంటారు. అసలు ఆ ఫోటోలనన్నీ ఎక్కడ పెట్టడం బె బెటర్? ఇప్పుడు మళ్ళీ సేమ్ ఆ ఫోటో అలాంటి ఫోటోనే మళ్ళీ తీసుకొచ్చి పెడతాం ఇంట్లో. అంటే అలాంటిదే తీసుకొచ్చి పెట్టాలా? లేదంటే అది తీసుకొచ్చి వేరే ఎక్కడన్నా అంటే చెరువులో ఎయడం బెటరా? లేదంటే గుడి దగ్గర పెట్టాలనా?
ధర్మ ధర్మ ప్రకారంగా వెళ్తే దేవాలయంలో ఉండే రావి చెట్టు,
హ్మ్. రావి చెట్టు.
వేప రావి కలిసి ఉంటాయి ఎక్కువగా.
ఆ! వేప్ ఆ! అవును. గుళ్ళల్లో ఉంటది.
అవునా?
హ్మ్.
గుళ్ళో ఉంటాయి.
హ్మ్.
ఆ చెట్టు కింద పెట్టేసేయాలి.
హుహు.
లేదు నీకు దగ్గరలో నదీ ప్రవాహాలు, గోదావరి, కృష్ణ, గంగా, యమున, సరస్వతి, తుంగభద్ర వంటి నదిలో ఉన్నప్పుడు ఆ నదిలో వదిలేయవచ్చు.
<clears throat> హ్మ్.
లేదు అని అనుకుంటే ఏదైనా దేవాలయంలో ఆ ఫోటోలు కూడా తీసుకొని వెళ్ళి పెడితే క్షేమంగా ఉంటారు.
హుహు. అంటే అది ఓన్లీ అక్కడ ఎక్కడ పడితే అక్కడ పడేయొద్దు. ఆ!
పడేయకూడదు. ఎందు ఎందుకు అనంటే దానికి ఒక చిన్న విషయం చెప్తాను.
అది
పగిలిన అద్దాన్నే మనం ఇంట్లో ఉంచాము, చెడు శక్తులు వస్తాయి అని.
హ్మ్. అవును. <clears throat>
అవునా కాదా?
అవును.
ఆ చెడు శక్తులు వస్తాయని చెప్పేసి ఆ పగిలిన అద్దాన్నే మనము తీసేస్తాము.
హ్మ్.
అదే దేవుడికి ఆలయంలో ఉండే విగ్రహము చిన్నగా విరిగినా కూడా పునఃప్రతిష్ఠ, విగ్రహాన్ని తీసి ఇంకో విగ్రహాన్ని పునఃప్రతిష్ఠ చేస్తారు.
హ్మ్. ఆ!
ఎప్పుడు ఎందుకోనంటే దాంట్లో ఎప్పుడైతే అది చిహ్నమవుతాదో, భిన్నమవుతుందో, దాన్ని నూతనంగా పెట్టుకోవడం ఎందుకు అనంటే దాంట్లో ఉండే ప్రాణశక్తి వెళ్ళిపోతుంది.
హుహు.
అందుకోసమే దాన్ని తీసేసి కొత్త దాన్ని పెట్టుకోవడము.
అంటే ఇప్పుడు ఇంట్లో ఒక మళ్ళీ అదే కొత్త ఫోటో తీసుకొచ్చుకుంటాం గదా! దానికి ఏమన్నా ఎలాంటి నియమాలన్నా ఎలా ఎలాంటి నియమాలు పాటించాలా? కొత్త ఫోటో తీసుకొచ్చినప్పుడు?
దేనికి కూడా ఏ నియమాలంటూ ఉండవండి.
ఏం ఆ!
ఏ భగవంతులకు నిత్యారాధన చేసే వాళ్ళకు ఎటువంటి నియమం అంటూ ఉండదు.
హ్మ్.
మనం యథావిధిగా మనం ఏం చెయ్యాలనుకుంటే అది చేసేయాల్సిందే వాళ్లకు.
హ్మ్.
నేను మాట అడుగుతా, నిన్నే ఒక ప్రశ్న వేస్తా, దానికి సమాధానం చెప్తావా?
అడగండి గురుగారు.
నీవున్నావు, నువ్వు ఇవాళ ఈ డ్రెస్ వేసుకుంటా అనుకున్నావు, వేసుకున్నావా?
హ్మ్. ఆ! వేసుకో.
ఎందుకు వేసుకున్నావు?
అంటే
నీ శరీరం ఎవరికి కనిపించకుండా.
అంతే. అవును.
అవునా?
హ్మ్.
భోజనం చేయాలనుకున్నావు, ఎందుకు చేశావు?
ఆకలైతుంది కాబట్టి ఖచ్చితంగా నా కడుపు నిండడానికి.
నీ కడుపు నిండడానికి.
హ్మ్.
అవునా?
అవును.
నీ భోజనం పక్కోళ్ళకి ఇయ్యగలుగుతావా? నీ కడుపు నువ్వు మార్చుకోగలుగుతావా?
మార్చుకోలేము.
అవునా?
అవును.
నీ ఇంట్లో పెట్టుకున్నది కూడా నీదే కదా ఏదైనా.
ఆ! నాదే. హ్మ్. కరెక్ట్.
భగవంతుడు కూడా నీవాడే కదా.
అవును.
ఆయనకు కావాల్సిన సమయానికి ఇవన్నీ నువ్వు అందిస్తే నిన్ను ఎంత రక్షణగా చూసుకుంటాడు ఆయనే.
హ్మ్. ఆ టైంలో కూడా <chuckles> రాదనమాట.
రాదు. సంధ్యా సమయం ఎప్పుడో మనకు చలికాలంలో ఐదున్నర నుంచి ఏడింటి వరకు, ఎండాకాలంలో ఆరింటి నుంచి ఏడింటి వరకు, ఏడున్నర కూడా అవుతుంది ఒక్కొక్కసారి సంధ్యా సమయం.
హ్మ్.
ఆ సమయంలో ఏ మనిషి కూడా నిద్రపోకూడదు. ఇంకో ప్రశ్న అడుగుతా, దానికి సమాధానం చెప్పు. ఒక మనిషికి ఎన్ని కోరికలుంటాయి?
మనిషంటేనే కోరికలు సార్ మొత్తం.
మనిషి అంటేనే కోరికలు ఉంటాయి. అదే పశువులకు కోరికలు ఉంటాయా?
ఉండవు.
ఎందుకోసం ఉండవు?
అంటే దాన్ని చెప్పలేవు గదా గురుగారు. మనకు తెలీదు. అవి ఎట్లా అంటే అండి నోరు లేదు.
మనకు నోరున్నది, దానికి నోరు లేదు. వాటికి కూడా నోర్లు ఉన్నాయి కానీ మన లెక్క పెదాలు లేవు.
హ్మ్. మాట్లాడలేదు.
నాలుక ఉన్నా అది మాట్లాడలేని ఒక మూగజీవి.
మరి అవును.
వాటికి మనసులో కోరికలు ఉంటాయి. కొంతమంది ఏం చేస్తారు, కుక్కలను తీసుకువచ్చుకుంటున్నాము, బెడ్ మీద పెట్టుకుంటున్నాము.
హ్మ్.
అవునా? నాకు ఇష్టమే అట్లా పెట్టుకోవడం, నేను కాదన్ను.
అవును. <chuckles> అవును.
అవి ఎప్పుడు కూడా నాకు ఈ భోగభాగ్యాలు కావాలి అని మాత్రం అడగవు.
అడగవు. అందుకోసం
కానీ మనిషి మాత్రము
అన్నీ అడుగుతాడు. <chuckles> నేను తర్వాత నాకేమొస్తది? అది అదన్నట్టు అడుగుతారు. హ్మ్.
అన్నీ అడుగుతారు కదా.
అవును. హ్మ్.
అవన్నీ అడుగుతారు కాబట్టి మనిషి యొక్క కోరికలు నెరవేరాలి అని అంటే మొదలు మనం ఆచరించాల్సినటువంటి క్రతువులు ఏవైతే ఉన్నాయో అవి ఆచరించాలి.
హ్మ్.
అవి ఆచరించినప్పుడు మన ఇంటికి లక్ష్మీదేవి పరిగెత్తుకుంటా వచ్చి మనకు కావాల్సినటువంటి కోరికలను కూడా నెరవేరుస్తూ ఉంటుంది.
ధన్యవాదాలు గురువుగారు.
మహాదేవ.